హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Anshu. Welcome back to my channel Anshu vlogs. ఈరోజు వీడియోలో బీరకాయ ఎండు రొయ్యల కర్రీని ఎలా చేయాలో చూద్దాం. మీకు బీరకాయ ఎండు రొయ్యలు ఇష్టమా, బెండకాయ ఎండు రొయ్యల కర్రీ ఇష్టమా? కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు వేసి ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయినాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఎండు రొయ్యల్ని ఇలా తల తోక తీసేసి క్లీన్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా తీసుకున్నాక వీటిని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాక ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసి వేయించుకోవాలి. ఎండు రొయ్యల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోకి బీరకాయ ముక్కలను కూడా వేసి కలుపుకుని కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అందులోకి సరిపడా కారం కూడా వేసి ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి ఉడికించుకోవాలి. మంచి గ్రేవీ వచ్చాక కొత్తిమీరతో గార్నిష్ చేస్తే అంతే, బీరకాయ ఎండ్రాయిల్ కర్రీ రెడీ. మరిన్ని వీడియోస్ కోసం అన్షు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.